Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులున్నారో వారందరికీ నేడు ఇన్ని ఎకరాల వారికి రైతు బంధు సాయాన్ని అయితే అందిస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఇన్ని ఎకరాల రైతులకు కూడా రైతు బంధు సాయాన్ని అయితే నిలిపివేస్తున్నామని చెప్పడం జరిగింది. మరి ఈరోజు పడని వారి రైతులకు ఎన్ని ఎకరాలకు రైతులకు డబ్బులు జమ చేస్తున్నారు అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు బంధు సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త తీసుకొచ్చింది. ఇప్పటి వరకు డబ్బులు పడని వారికి కూడా ఇదొక పెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు. రైతు బంధు సాయం కింద ప్రతి ఎకరానికి ఎన్ని ఎకరాలు ఉన్నా అన్ని ఆ రైతులకు అయితే ఎకరానికి 5,000 రూపాయల చొప్పున తెలంగాణ ప్రభుత్వం జమ చేస్తూ వస్తూ ఉంది. ఇప్పటి వరకు 5 ఎకరాల వరకు పూర్తి స్థాయిలో డబ్బులు జమ అయ్యాయని, ఈరోజు 6-7 ఎకరాల వరకు డబ్బులు జమ చేస్తున్నామని చెప్పడం జరిగింది. క్షేత్రస్థాయిలో చూసుకుంటే ఇంకా డబ్బులు పడని, ఇంకా మాకు డబ్బులు అందలేదు అని రైతులకు రైతు బంధు సాయం అందలేదు అని చెప్పడం జరిగింది. అలాంటి వారు ఎవరైతే ఉంటారో, రైతు బంధు సాయం అందని వారు రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ మీ బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకోండి. లేదా మీరు దగ్గరలోని అవి ఏఈఓ కార్యాలయానికి వెళ్ళి మీరు అక్కడ కనుక మీకు రైతు బంధు సాయం గురించి వివరించినట్లయితే మీరు సరైన పత్రాలు ఇచ్చి ధృవీకరించుకోండి. అలా ఇవ్వడం వల్ల మీకు రైతు బంధు సాయం మళ్ళీ అందచేయడం జరుగుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు సాయం అయితే ఈరోజు ఇన్ని ఎకరాల వారికి అంటే ఈరోజు 7 ఎకరాల వారికి 35,000 రూపాయల చొప్పున జమ చేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ తెలంగాణ.